హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. నేనైతే అస్సలు ఈ వీడియో పెట్టాలని అనుకోలేదు, కానీ నా కుకింగ్ స్టైల్ ఎలా ఉంటుందో మీకు ఇలా చూపిస్తే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ప్రాసెస్ సగం అయిపోయింది నా దృష్టిలో. అప్పుడు మీరు గుర్తొచ్చారు. జస్ట్ ఒక లుక్ మీరు ఇలా ఈ రెసిపీ పైన వేస్తే, ఈ కుకింగ్ స్టైల్ పైన వేస్తే మీరు చాలా చాలా హెల్తీగా కుక్ చేయగలరు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆనియన్స్ కూడా వేసేసాను. అరకప్పు ఆనియన్స్ వేసాను. అలాగే రెండు గుప్పిళ్ళ చిక్కుళ్ళు క్లీన్ చేసి వాటర్లో కాసేపు వేసి వేయడం జరిగింది. ములక్కాడలు ఉన్నాయి ఇంట్లో, అవి నాలుగు ముక్కలు వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేయడం జరిగింది. ఇంకా వీటిలో వెజిటేబుల్స్ వేయాలని అనుకుంటున్నాను. అప్పుడు సడన్గా మీరు గుర్తొచ్చారు. నేను కుక్ చేసినట్టు కుక్ చేస్తే ఏ మాత్రం పోషకాలు పోకుండా మన బాడీకి అనేది ఫుల్ విటమిన్స్, మినరల్స్ అందుతాయి. నేను వారంలో రెండు మూడు రోజులు ఇలాగే కుక్ చేస్తాను. చాలా చాలా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఎక్కువ పోషకాలు మనకి అందేలా చూసుకుంటుంది ఈ మెథడ్ అన్నమాట. ఉల్లిపాయ, చిక్కుడుకాయ, ములక్కాళ్ళు
ఇవన్నీ వేసిన తర్వాత
స్టవ్లో ఫ్లేమ్లో పెట్టడం జరిగింది. మరి ఇలాంటి మెథడ్ మీకెందుకు పరిచయం చేయకూడదని నేను అనుకుంటూ వీడియో ఆన్ చేయడం జరిగింది. పూర్వకాలం మొత్తం కూరగాయలు కలిపి కొద్దిపాటి ఆయిల్ వేసి ఇలాగా ఉడికించేసుకునేవారు, అంటే మగ్గ పెట్టేవారు. ఆ రుచే వేరండి. కూరగాయలు బాగా వేగించేసి వండే కూరల్లో ఏమాత్రం పోషకాలు ఉండవు. నవేడేస్ కూరగాయల్లో కూడా పోషకాలు అనేది ఉండట్లేదు. కాబట్టి మనం ఈ పద్ధతిలో వండుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మన బాడీకి అందవలసిన విటమిన్స్ అనేది ఖచ్చితంగా అందుతాయి. పాతకాలం నాటి మన పూర్వీకులు వండుకునే రుచికరమైన పద్ధతి ఇది. మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు అలాగే మగ్గనిచ్చిన తర్వాత మూత తీసుకొని తగినంత కారం వేసుకున్నాను. ఇక కారం వేసిన తర్వాత కూడా మూత పెట్టుకుని రెండు నిమిషాలు కుక్ అవుతే ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. టమాటాలు, వంకాయ, చిక్కుడుకాయ, ములక్కాడలో ఉన్న నీరే సరిపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో ఏ కూర అయితే ఇష్టపడరో ఆ కూరని ఇలా వండి చూడండి, ఖచ్చితంగా ఆ కూరకు ఫ్యాన్స్ అయిపోతారు. నేనైతే చిక్కుడుకాయ దప్పలం అని అంటాను, ఎందుకంటే ఇందులో నాలుగు రకాల కూరగాయలు ఉన్నాయి. చిక్కుడుకాయ, ములక్కాడ, వంకాయ, టమాటా. ఇలా వండి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వండేవారికి అలసట అనేది తెలియదు, తినేవారికి రుచికి రుచి అందుతుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. చిక్కుడుకాయలో ఎన్నో పోషకాలు ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. అలాగే వంకాయలో కూడా పీచు పదార్థం ఉంటుంది. డైజెస్టివ్ సిస్టమ్కి చాలా చాలా మంచిది. ఇక ములక్కాడ గురించి చెప్పనే అవసరం లేదు. ములక్కాడలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. కంటికి వంటికి చాలా చాలా మంచిది ములక్కాడ. ఇక టమాటో గురించి, ఉల్లిపాయల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ curry ఈ మెథడ్లో వండితేనే మన బాడీకి అందుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.